Welcome to N45 news. Peddashankarampet అబాకస్ వేదిక్ మ్యాథ్స్లో నైపుణ్యత చాటిన విద్యార్థులు, పోటీలకు ఎంపికైన పేట సంస్కార్ విద్యాలయ విద్యార్థులు. సంగారెడ్డిలో విశ్వం ఎడ్యుకేషన్ టెక్నాలజీ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన జోనల్ లెవెల్ మెదక్ ఉమ్మడి జిల్లా, సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్ జిల్లాల అబాకస్ వేదిక్ మ్యాథ్స్ పోటీల్లో పెద్దశంకరంపేటకు చెందిన సంస్కార్ విద్యాలయ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబర్చి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికయ్యారని పాఠశాల కరెస్పాండెంట్ సీతారామారావు సోమవారం తెలిపారు. పెద్దశంకరంపేట సంస్కార్ విద్యాలయం నుండి 14 మంది విద్యార్థులు పోటీల్లో పాల్గొనగా, అబాకస్ విభాగంలో నాలుగవ తరగతి చదువుతున్న అంబటి కౌశిక్ మొదటి స్థానంలో నిలవగా, వేదిక్ మ్యాథ్స్లో ఏడవ తరగతి చదువుతున్న భానుప్రియ మొదటి స్థానంలో నిలవగా, ఏడవ తరగతి చదువుతున్న రాగం సుదీక్ష ద్వితీయ స్థానంలో నిలిచారు. జిల్లా స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబర్చి రాష్ట్ర స్థాయికి ఎంపికైన విద్యార్థులను పాఠశాల కరెస్పాండెంట్, ప్రిన్సిపల్, ఉపాధ్యాయ సిబ్బంది, విద్యావేత్తలు తదితరులు అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ వసంతలక్ష్మి, అబాకస్ ఇన్ఛార్జ్ లావణ్య తదితరులు పాల్గొన్నారు.